నాకు చేత కాదు నేను ఏమీ చేయలేను నా దగ్గర డబ్బులు లేవు అని ఏమన్నాడు బేళ ఏడుపులు ఏడ్చాడా లేదా నేను అడుగుతున్నా ఒక నాయకుడికి ఒక విజన్ ఉండాలి పరిపాలన దక్షత ఉండాలి సంపద సృష్టించాలి ఆదాయాన్ని పెంచాలి పెంచిన ఆదాయం ఈ పేదవాళ్లకు పంచితే అది నిరంతరం కొనసాగుతుంది కానీ ఈ మనిషి చేసిన పని మీరు ఒకసారి చూస్తే నలభై ఐదు డెబ్బై ఐదు సంవత్సరాల్లో ఆంధ్ర రాష్ట్రానికి తీరని ద్రోహం చేసిన వ్యక్తి తెలుగు జాతికి ద్రోహం చేసిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా ఇక్కడ ఉండే వాళ్ళందరూ ఉన్నారు ఏం తమిళ్ళు ఒక్కడైనా ఆనందంగా ఉంటే చెప్పండి నేను ఏం తమ్ముళ్ళు మీకు ఉద్యోగాలు వచ్చాయని మిమ్మల్ని అడుగుతున్నా జాబ్ క్యాలెండర్ వచ్చిందా అని మిమ్మల్ని అడుగుతున్నా డిఎస్సి పెట్టాడని మిమ్మల్ని అడుగుతున్నా పరిశ్రమలు వచ్చాయని నేను మిమ్మల్ని అడుగుతున్నాను వస్తాయని నమ్మకుందా అని మిమ్మల్ని అడుగుతున్నా నేను వస్తే జాబు రావాలంటే జాబు రావాలంటే గంజాయి ఉండాలంటే గంజాయి ఉండాలంటే జగన్ ఉండాలి అవునా కాదా ఈరోజు మాట్లాడుతూ నేను ఏమీ చెయ్యలేనని చేతులు ఎత్తేసాడు మళ్ళా ఇంకో పక్క అంటున్నాడు మీరు ఏం చేశారంటున్నాడు నేనేం చేశానో చంద్రబాబు అంటే ఒక బ్రాండ్ అవునా కాదా తమ్ముళ్ళని మిమ్మల్ని అడుగుతున్నా అభివృద్ధి చేశానా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నాను ఈరోజు హైదరాబాద్ ఉంది మీరు అందరూ అర్థం చేసుకోవాలి ఎప్పుడు కూడా అభివృద్ధి జరిగితే ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది మన పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి ఇంకో పక్క ఆదాయం పెరిగితే నిరంతరం సమీక్షం అందిస్తాం మళ్ళీ అభివృద్ధి చేస్తాం మళ్ళీ ఆదాయాన్ని వేస్తాం ఇది ఆర్థిక వ్యవస్థలో ఉండే రహస్యం ఎక్కడ చదువుకున్నాడో ఈ జగన్మోహన్ రెడ్డి నాకేం తెలియదు ఏమన్నా చదువుకున్నాడా తమ్ముళ్ళు చదువుకున్నాడా అని అడుగుతున్నా కానీ నేరాలు చేయడంలో పిహెచ్ చేశాడు ఘోరాలు చేయడంలో పిహెచ్ చేశాడు అదే ఈ రోజు నా ఆవేదన మీలో ఒక ఆవేశం చూస్తున్నా ఒక ఆగ్రహం చూస్తున్నా తీవ్రమైన మనోవేదన చూస్తున్నా ఎంత దుర్మార్గుడు అంటే మన ఆస్తులు మీ తల్లి తండ్రి ఇచ్చిన ఆస్తి మీ తాత ముత్తాత ఇచ్చిన ఆస్తి పట్టాదారు పాస్ పుస్తకం పైన ఎవరి బొమ్మ తమ్ముళ్ళు అడుగుతున్నా ఎవరి బొమ్మ వేసుకో అవకాశం వేసుకోవాలని అడుగుతున్నా మిమ్మల్ని మీ పొలం చుట్టూ మైలరావు ఏ సర్వే రాళ్ళు ఎవరి బొమ్మ వేసాడు రేపు ఇంకొక ప్రాబ్లం వస్తా ఉంది మీ ల్యాండ్ రికార్డ్స్ అన్ని కంప్యూటరైజ్ చేస్తారన్నాడు కొత్త చట్టం టెన్ వన్ ఉండదు పట్టాదారు పాస్ పుస్తకం లేదు అడంగల్ లేదు ఒకే రికార్డు ఆన్లైన్ దానికి కీ ఎక్కడ ఉంటుందంటే జగన్మోహన్ రెడ్డి గారు ఉంటుంది ఆయన మీ నెంబర్ మారిస్తే మీ జాతకం మారిపోతుంది ఇంకా మీ పని గోయిందా గోయిందా మీ ఆస్తికి భద్రత కావాలా అని లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా ఈ చట్టాన్ని మారిస్తే డెబ్బై నుంచి బ్రిటిష్ వారి పీరియడ్ నుంచి ఆస్తి అనేది ఒక హక్కు ఒక భద్రత దానికి ఒక బాధ్యత ప్రభుత్వాలు అలాంటి ప్రభుత్వాలు ఎక్కడికక్కడ రికార్డులే మార్చేస్తా ఉంటే ఏమవుతు అడుగుతున్నామో నేను చూశాను ఒంటి మీట ఒక పేద కుటుంబం చేనేత కుటుంబం నాలుగు ఎకరాల భూమి ఉంది అప్పుల పాలైపోయాడు ఆ నాలుగు ఎకరాలు అమ్మి అప్పు కట్టేద్దాం అనుకుంటే ఇమ్మీడియట్ గా మీరు చూస్తే ఆ పేరు వేరే వాళ్ళ పేరు పెట్టేశారు ఆ భూమి ఆయన పేరు లేదు ఆన్లైన్ లో ఊరూరు తిరిగాడు అందరు రాజకీయ రంగాలు తిరిగాడు డబ్బులు ఇచ్చాడు కానీ పని కాలేదు కడాన రైలు కింద పడి ఆత్మహత్య చేసుకున్నాడు ఆ వార్త మా తల్లి కూతురు కూడా రైలు రైలు కింద పడి చనిపోయే పరిస్థితికి వచ్చారు నిన్నే మీరు చూశారు ఢిల్లీలో ఒక అమ్మాయి శ్రీ లక్ష్మణ ఒక అమ్మాయి ఢిల్లీలో బొట్టన వేలు కట్ చేసుకుంది నా ఆడబిడ్డలకు అన్యాయం జరుగుతూ ఉంది రాష్ట్రంలో అరాచకం జరుగుతూ ఉంది చిన్న పిల్లలు కూడా గంజాయి అమ్ముతున్నారు గంజాయి అమ్మించి నేరస్తులుగా తయారు చేస్తున్నాడని నా వేలు పోయినా పర్వాలేదని ఢిల్లీకి వెళ్ళి ఇండియా గేట్ దగ్గర వేలు కట్ చేసుకుని చూసారా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా రేపు ఇలాంటి దుర్మార్గుడు మనందరి పని నడి రోడ్డు మీద మన తల మనమే కోసుకోవాల్సి వస్తుంది అంత దుర్మార్గుడు ఈ రోజు రాజకీయాల్లోకి వచ్చే పరిస్థితికి వచ్చాడు నేను అందుకే ఈ నెల్లూరులో చెప్తున్నాను ఆత్మకూరులో చెప్తున్నాను మీరు కొట్టే దెబ్బ అదిరిపోవాలి సిద్ధమాని మిమ్మల్ని అడుగుతున్నా ఒక సీనియర్ నాయకుడు అనుభవం ఉండే వ్యక్తి ఆనం రామ్ రెడ్డి అభివృద్ధి చేయడం తెలిసిన వ్యక్తి చేసి నిరూపించిన వ్యక్తి అనుభవన రాజకీయ కుటుంబం మళ్ళీ ఆత్మకూరుకు అభివృద్ధి జరగాలంటే రామ్ రెడ్డి రావాలి సైకిల్ గుర్తుగా అసెంబ్లీ కోటేయమని మిమ్మల్ని అందరినీ కోరుతున్నా ఇంకోపక్క పక్క రెండో పట్టణం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఏం తమ్ముళ్ళు ఆయన కేవలం రాజకీయం కావాలా డబ్బులు కావాలా సేవాభావంతో పనిచేసే వ్యక్తి సంపాదించిన డబ్బులు ప్రజల కోసం ఖర్చు పెట్టే వ్యక్తి ఈయనకి ఎవరు పోటీ చూసారా మీరు చూసారా మీరు ఈంతేమైనా పోలుకుందాన్ని మిమ్మల్ని అడుగుతున్నా అలాంటి వాడు మనకు అవసరం అని అడుగుతున్నా ఎప్పుడైనా చూసారా ఈ ప్రాంతంలో ఆ వ్యక్తిని ఏదైనా పనిచేశారా అని మిమ్మల్ని అడుగుతున్నా అందుకే ఆలోచించండి మంచికి ఓటేయండి ధర్మాన్ని కాపాడండి ప్రభాకర్ రెడ్డి ఓటేస్తే ఈ ప్రాంతం అభివృద్ధి అవుతుంది మీ పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి మీ భవిష్యత్తు బంగారు భవిష్యత్తు అవుతుంది అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా నేను ఒక విషయం అడుగుతున్నాను పెన్నా డెల్టా ఏం తమ్ముడు ఈ ప్రాంతంలో నీళ్ళన్నీ వచ్చాయా మీకు ఈసారి వచ్చాయని అడుగుతున్నాను వీళ్ళుంటే వస్తుందని అడుగుతున్నా ఈ ప్రాజెక్ట్ కట్టింది సోమశిల ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు ముప్పై ఆరు టిఎంసీ నీళ్లు కెపాసిటీ ఉంటే కాదు నా నెల్లూరు జిల్లాకి ఇవ్వాలని డెబ్బై ఎనిమిది టీఎంసీ పెంపు చేసిన వ్యక్తి అంటే రామారావు గారు గుర్తుపెట్టుకోవాలి మీరు ఇంకో పక్క కందలేరు ప్రాజెక్ట్ కట్టి ఈ రెండు ప్రాజెక్టుల వల్ల దగ్గర దగ్గర నూట నలభై ఆరు టిఎంసీ నీళ్ళు ఇచ్చి పెన్నా డెల్టాని సుస్థితం చేసిన వ్యక్తి పార్టీ తెలుగుదేశం పార్టీ అవునా కాదా ఆలోచించుకోండి అదే సమయంలో తెలుగు గంగ నీళ్ళు అండర్ గ్రౌండ్ లో పైపుల్లో చెన్న తీసుకుపోవాలంటే కాదు సోమస్సు రావాలి కందలేరు నిండాలి ఆ తర్వాత ఈ నీళ్లు ఇక్కడి నుంచి నేరుగా కాలువ ద్వారా చెన్నైకి తీసుకుపోవాలని ఆ రోజు ప్రవేశపెట్టిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు దానివల్ల ఈరోజు నెల్లూరు జిల్లా బ్రహ్మాండంగా పంటలు పండుతున్నాయంటే అది ఎన్టీ రామారావు గారు చూపించిన చొరవ ఇది చరిత్ర అవునా కాదా అని అడుగుతున్నా మిమ్మల్ని నేను అడుగుతున్నా నేనున్నప్పుడు కూడా నీళ్లు రాకపోతే నేరుగా శ్రీశైలం నుంచి నీళ్లు తీసుకొచ్చి ఆ రోజు నలభై ఐదు టీఎంసీ నీళ్ళు ఇచ్చి పంటలు కాపాడిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఇప్పుడు మీరు చూడండి ఆప్రాంతి ఎబ్బతింది తొంభై ఐదు కోట్లు రిపేర్ అవుతుంది చేశారా తమ్ముళ్ళు మిమ్మల్ని అడుగుతున్నా రేపు ఆ ప్రాజెక్టు కొట్టుకోబోతే ఎవరో కారణం అని మిమ్మల్ని అడుగుతున్నాను ఈ దుర్మార్గుడు కారణం అవునా కాదా ఇంకొక పక్క ఇక్కడ మంత్రులు ఉన్నారు ఎక్కడ గాడిదులుగా వస్తున్నారో నాకైతే తెలియదు ఎవరికి ఏమీ పట్టదు ఈ ప్రాంత అభివృద్ధి లేదు ఈ ప్రాంతానికి న్యాయం చేసే పరిస్థితి లేదు ఇక్కడ ఒక ఎమ్మెల్యే ఉన్నాడు ఆయన ఇంకొక ఆయనకి అప్పచెప్పేసి వెళ్ళిపోయాడు ఎక్కడ చూసినా దోపిడీ తప్ప ఇక్కడ ఒక వ్యవసాయ శాఖ మంత్రి ఉన్నాడు ఆయన శ్రద్ధ గరులపైన పైన తప్ప సేద్యం పైన లేదు అలాంటి దుర్మార్గుడు వ్యవసాయ శాఖ మంత్రి అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా నేను ఒకటే చెప్తున్నా కాలువలో పొడిపోయినాయా లేదా నీళ్లు పోయే పరిస్థితి ఉన్నాయా కాలువలో దీనివల్ల నీటి ఎదుడు వచ్చే పరిస్థితి వచ్చింది చివరి భూములకు నీళ్లు రావడం లేదు మొన్న ధాన్యంగా ఉన్నారా తమ్ముడు అడుగుతున్నా కరోనా సమయంలో మీకు అన్యాయం జరిగిందా లేదా కరోనాలో కూడా అందరూ హాలిడే ఇస్తే ఇళ్ల దగ్గర పడుకుంటే లాక్డౌన్లో లో ఉంటే సేద్యం చేసింది రైతన్నే సేద్యం చేశాడు రైతే దేశానికి అన్నం పెట్టాడు మీరు కూడా ఇంట్లో పడుకోనుంటే ఏమయ్యే దేశం నేను అడుగుతున్నా అలాంటి పరిస్థితిలో ఎనిమిది వందల అరవై కేజీల పుట్టికి నూట అరవై కేజీలు ధాన్యం దోచుకున్నారా లేదా తమ్ముళ్ళు దోచుకున్నారా లేదా ఇది అన్యాయం అవునా కాదా ఈ దొంగ ఈ మంత్రి అవునా కాదా ఇక్కడ ఉండే ఎమ్మెల్యేలు ఏం చేశారు సిగ్గు లేదు దోపిడీ జరుగుతా ఉంటే చూస్తూ ఊరుకున్నారు తప్ప ఏమీ చేయలేని చెప్పి మీకు తెలియజేస్తున్నా నేను అందుకే ఒకే మాట చెప్తున్నాను నిన్న కూడా రైతు భరోసాని పన్నెండు వేల ఐదు వందల రూపాయలు హామీ ఇచ్చి దాన్ని తగ్గించాడు జగన్మోహన్ రెడ్డి ఏడు వేల ఐదు వందలే ఇచ్చాడు ఆరు వేలు కేంద్రం ఇచ్చారు మనం ఇరవై వేలు అన్నదాత కింద ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం మళ్ళీ సబ్సిడీస్ తో యంత్రాలు ఇస్తాం అదే మరిగా ట్రాక్టర్లు ఇస్తాం ఆధునిక పనిముట్లు ఇస్తాం ఇవన్నీ ఇచ్చి మిమ్మల్ని పూర్తిగా పైకి తీసుకొచ్చే బాధ్యత నాది ఈరోజు మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి ఆధునికరణలో మనం ముందుకు పోతున్నాం డ్రోన్స్ కూడా వచ్చాయి వ్యవసాయం కూడా చాలా పగడ్బందీగా చేసుకునే సమయంలో రాతియుగం వైపు తీసుకుపోయి వ్యవసాయాన్ని పూర్తిగా నాశనం చేస్తున్నారు నిన్న ఈరోజు ఎలక్షన్ మేనిఫెస్టోలో కూడా రైతుకు ఏమీ చెప్పని దుర్మార్గుడి జగన్మోహన్ రెడ్డి సాగునీటి ప్రాజెక్టులు పూర్తి చేస్తాం పోలవరాన్ని పూర్తి చేస్తాం పోలవరాన్ని పూర్తి చేసి గోదావరి కృష్ణ పెన్న ఆ పైన వంశధార నదుల అనుసంధానం చేస్తామని మీ అందరికి ఆమె ఇస్తున్నా ఈ జరిగితే ప్రతి ఎకరాకు నీళ్లు వస్తాయి ఇంకో పక్క నేను ముందే చెప్పా ఇక్కడ ఉండే వ్యక్తులు మీరు చూశారు ఏ వ్యక్తికి ఓటేస్తే న్యాయం జరుగుతుందో మిమ్మల్ని ఆలోచించమని చెప్పారు తమలో మీరు ఒక మాట జగన్ జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు మాట తప్పాడా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా మడమ తిప్పాడా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా ఏదైతే ఈరోజు ఆయన చెప్పేది మేనిఫెస్టో భగవద్గీత అన్నాడు కురాన్ ఉన్నాడు బైబిల్ అన్నాడు అన్నాడా లేదా తొంభై తొమ్మిది పాయింట్ ఐదు శాతం చేసేసానని చెప్పాడు చెప్పాడా లేదా చేస్తే మీ జీవితాలు బాగుపడాలి కదా పెరిగిందా మీ ఆదాయం పెరిగిందా తమ్ముళ్ళ మీ ఆదాయం ఖర్చులు పెరిగాయా లేదా ఖర్చులు పెరిగాయి ఆదాయం తగ్గిపోయింది మీరందరూ కూడా ఇబ్బందుల్లో పడిపోయే పరిస్థితికి వచ్చారు నేను అడుగుతున్నా మద్యపాన నిషేధం అని చెప్పాడలే తమిళ్ళు ఇక్కడ కూడా మద్యపానం మద్యం తాగే మద్యం బాబులు ఉంటారు ఏం తమిళ్లు ఆ రోజు కోటర్ బాటలు ఎంత అరవై రూపాయలు ఇప్పుడెంత కోటర్ బాటలు రెండు వందల రూపాయలు అవునా కాదా నూట నలభై రూపాయలు ఎవరు జోబులే పోతున్నాయి ఎవరు జోబులే పోతున్నాయి ఎవరు ప్యాలెస్ పోతున్నాయి అర్థమైందా అంటే ఏం చెప్పావు నువ్వు మద్యపాన నిషేధం చేసిన తర్వాత ఓటు అడుగుతారన్నావు చేస్తావా లేదా అని అడుగుతున్నా చేసి ఓటు అడుగుతారన్నావు సిగ్గు లేకుండా ఓటు అడిగాడు మనకు సిగ్గుంది కదా తమ్ముళ్ళు వేస్తావా అని అడుగుతున్నా ఏం తమ్ముళ్ళు ఓటేస్తారా అని అడుగుతున్నా ఏమా మీరు మీ మంగళ సూత్రాలు తెంచేసిన దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డి ఈ మగవాళ్ళ ఆరోగ్యాన్ని నాశనం చేసిన వ్యక్తి స్వార్థం కోసం ఈ జలగ జగన్మోహన్ రెడ్డి ఎలాంటి అతనికి ఓటు వేస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా ఓటేయమని వేయమని మీరు నిర్ణయించుకున్నారు నేను ఇప్పటికే చూశాను అతనికి కూడా నిద్ర రావడం లేదు ఈరోజు మీటింగ్లో కూడా చూసుంటారు మనిషిలో ముందు అనుకున్న గులకరాయి పెట్టి డ్రామా ఆడి ఎన్నికలయ్యే వరకు బ్యాండేజ్ దిగదాం ఇప్పుడు అందరూ బ్యాండేజ్ పెట్టుకునే పరిస్థితికి వచ్చారు ఆ దెబ్బతో బ్యాండేజ్ దీసేశాడు డ్రామా బయటపడిపోయింది గాయం కనపడందా తమ్ముళ్ళు మీకు కనపడిందా నేనే కదా అత్యా ప్రయత్నం చేశాను గులకరాయితో అవునా కాదా బాబాయిని గొడ్డలతో లేపేస్తారు నారాసుర రక్త చరిత్ర అంటారు గులకరాయి డ్రామా ఆడతారు నేనే గులకరాయితో కనపడిని గులకరాయితో హత్యా ప్రయత్నం చేశానంటారు మూడోది కోడి కత్తితో డ్రామా ఆడతారు నేనే ఆ కోడి కత్తి తీసి గుచ్చానంటారు ఏం తమ్ముళ్ళు చూశారు కదా ఈ డ్రామాలు రాయి ఏం చేద్దాం ఏం చేద్దాం నా బాధను గురించి కాదు చాలా స్పష్టంగా చెప్తున్నా ప్రజలకి ఐదు కోట్ల ప్రజానీకానికి చెప్తున్నా ఒక సీనియర్ నాయకుడిగా హెచ్చరిస్తున్నా నా బాధ నా ఆవేదన ఒకటే నేను ఆ రోజు అభివృద్ధి చేశాను మహానగరంగా హైదరాబాద్కి రూపకల్పన చేశాను అయితే నేను చేసిన తెలుగు జాతి కోసం చేశాను ఆ రోజు విభజన జరిగింది హేతుబాధ లేదు అది తెలంగాణకి వెళ్ళిపోయింది ఆ తర్వాత ఆలోచించాను మళ్ళీ అలాంటి నగరాన్ని కట్టాలి నా జాతి రుణం తీర్చుకోవాలి అని నేను ముందుకు పోయారు అదే అమరావతి ఏం తమిళలో అమరావతి రోజు ఏమైంది చూశారా పేదరు భరుస్తున్నాడు డబ్బులు లేవు నేను సమక్షేమాన్ని ఇవ్వనున్నాడు నేను ఈ మాటే చెప్పాను ట్యాంక్ లో నీళ్లుంటే ట్యాప్ లో నీళ్లు వస్తాయి అవునా కాదా ట్యాంక్ లో నీళ్లు లేకపోతే రావు లాస్ట్ కు వస్తే బురద నీళ్లు వస్తాయి కడుక్కోవడానికి నీళ్లు అవునా కాదా అదే పరిస్థితి ఈరోజు పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశాడు ఒక్కొక్కరి పైన ఎనిమిది లక్షల రూపాయల అదనపు భారం వేశాడు మీ మీద నిత్యావసర వస్తువుల ధరలు పెరిగాయా లేదా పెట్రోల్ డీజిల్ పెరిగిందా లేదా కరెంటు చార్జీలు పెరిగాయా లేదా మధ్యం ధరలు పెరిగాయా లేదా చెత్త మీద పన్నేసాడా లేదా పన్నులు పెరిగాయా లేదా ఏం తమ్ముళ్ళు అంటే మీకు ఇచ్చింది అంత పది రూపాయలు దోచింది వంద రూపాయలు అతను దోపిడీ చేసింది వెయ్యి రూపాయలు అవునా కాదా అమ్మఒడి ఏంటి నాన్న బుడ్డి ఏంటి